సో నేనైతే గజాయన్ దగ్గరికి వెళ్ళాను, అయితే వాళ్ళే సరిగ్గా తీయలేదు కానీ చాలా బ్యూటిఫుల్ అండి. చూడండి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. చాలా దేవాలయాలు చూశాను, వాళ్ళ ఫోటోలు కూడా రా తీనివ్వరు. ఇదైతే చక్కగా అతనైతే దగ్గరికి అయితే రావద్దు కానీ దూరం నుండి అయితే తీసుకొచ్చని చెప్పారు. సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేనైతే ఇప్పుడు ఆది కుంభేశ్వర టెంపుల్ దగ్గర అయితే ఉన్నాను. ఆది కుంభేశ్వర టెంపుల్ మనకి తంజావూరు మెయిన్ రోడ్డు వెలగపాటి అగ్రహారం దగ్గర అయితే ఉంది. దీని టైమింగ్స్ కూడా సేమ్ అని మనకి ఆరు గంటల నుండి పన్నెండున్నర వరకు, సాయంత్రం అనేది మనకి నాలుగు నుండి తొమ్మిది గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుందండి. మనకి కుంభకోణం ఎలా వచ్చిందన్న విశేషాలు ఈ ఆది కుంభేశ్వర టెంపుల్ దగ్గర అయితే ఉన్నాయి. సో ఆ బయట అయితే నేను ఉన్నాను, ట్రాఫిక్ గోల జయలలిత. సో ఇదిగోండి టెంపుల్ ఎంట్రన్స్. సో ఇదిగోండి అరుల్మిగు ఆదికేశ ఆది కుంభేశ్వర స్వామి టెంపుల్. ఇది మరి ఎవరిదో కాదండి, మళ్ళీ మన పరమశివుడైన శివయ్యదేని. సో లోపలికి అయితే వెళ్ళి విశేషాలు మాట్లాడుకుందాం. సో కార్లు ట్రాఫిక్ మెయిన్ రోడ్డు మీదే ఇది చక్కగా ఈ దేవాలయం అయితే నిర్మించడం అయితే జరిగింది. సో తంజావూరు మెయిన్ రోడ్ అండి ఇదంతా. వేటు అతియార్ సన్నిధి. నేను అతియార్ సన్నిధికి మనం ఉచిపిలియార్ టెంపుల్ దగ్గర ఉండేటప్పుడు కూడా వెళ్ళలేదు. సో ఫస్ట్ దేవుడిని అయితే దర్శించుకొని తర్వాత చక్కగా వచ్చి ఇదిగోండి బుజ్జి వినాయకుడు చక్కగా డ్యాన్స్ అయితే ఆడుతుంది. ప్రతి దగ్గర కూడా మనకి వినాయక ఈ గజపతి అయితే ఉంది. వెయిట్ ఇయర్. సో నేనైతే గజాయన్ దగ్గరికి వెళ్ళాను, అయితే వాళ్ళే సరిగ్గా తీయలేదు కానీ చాలా బ్యూటిఫుల్ అండి. చూడండి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. చాలా దేవాలయాలు చూశాను, వాళ్ళ ఫోటోలు కూడా రా తీనివ్వరు. ఇదైతే చక్కగా అతనైతే దగ్గరికి అయితే రావద్దు కానీ దూరం నుండి అయితే తీసుకొచ్చని చెప్పారు. సో ఆది కుంభేశ్వర టెంపుల్ అంటే ఇంకెవరో కాదండి, కుంభేశ్వర అంటే శివయ్య అని, మంగళమ్మ బిగై అమ్మని అంటే మనకు పార్వతీదేవి అండి. సో టెంపుల్ ఆర్కిటెక్చర్ అంటే అద్భుతం. సో నేనైతే ఇక్కడైతే ఆపేస్తాను, ఇక్కడ నుండి లోపల దేవస్థానానికి వెళ్ళి దర్శించుకొని మీ తరువాయి భాగం తర్వాత చెప్తాను. సో ఇక్కడ వరకు అయితే ఇక్కడ నుండి అయితే మనం స్టార్ట్ చేసుకోవచ్చు చెప్పారు. సో ఇక్కడ నుండి అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి. నాకైతే ప్రతి దగ్గర కూడా నేను శివయ్యకి ఎక్కువగా మెచ్చుకుంటాను, కానీ ఇక్కడైతే నాకు శివయ్య జలస్ ఫీల్ అయిపోయేలాగా మంగళం మంగళం బిఐ బిగై అమ్మన్న తల్లి అంటే ఇంకెవరో కాదు, మరి పేర్లు కష్టంగా ఉన్నాయి కానీ పార్వతీదేవి తల్లి అండి. చక్కని డీటీ ఐడియల్ చాలా అద్భుతంగా ఉంది. నాకైతే ఈ టెంపుల్ హైలైట్ ఏంటంటే కుంభేశ్వర టెంపుల్ హైలైట్ తల్లి పార్వతీదేవి తల్లి విగ్రహం అనేది అద్భుతంగా ఉంది. శివలింగం అంటే మరి నార్మల్గా మనం ప్రతి దగ్గర కూడా అలంకరించేటట్టే ఇక్కడ కూడా అలంకరించారు, చాలా బాగుంది. అంటే రెండు బాగున్నాయి, కానీ నేను మనకి పార్వతీదేవి తల్లికే ఈ టెంపుల్ క్రెడిట్ ఎక్కువ ఇస్తాను నేను. చాలా బాగుంది టెంపుల్ అంతా ఆర్కిటెక్చర్, అద్భుతమైన ఆర్కిటెక్చర్ అండి ఇదంతా చూడండి. సో చక్కగా లోపలికి అయితే వెళ్ళి శివయ్యని అయితే దర్శించుకున్నాను. కానీ నేను ప్రతి దగ్గర మన నా పరమ నేను శివ భక్తుడినేని, కానీ నేను ఈసారి అయితే పార్వతీదేవికి అయితే క్రెడిట్ ఇవ్వాలంటే అద్భుతంగా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. శివయ్య నన్ను మన్నించు, బట్ నేనైతే ఒప్పుకుంటున్నాను నువ్వంటే నాకు ఇష్టమే, కానీ పార్వతీదేవి డేటీ అంటే అమోఘం, అద్భుతం, ఒక మరో ప్రపంచంలో ఉంది. చాలా చాలా బాగుంది. మనకి ఆ కుంభకోణం అనేది మనకి ఎలా వచ్చింది అంటే మనకి కుంభ కుంభ అంటే పాట్ అండి, the Holi pot. So ఆ కుంభ ఎవరి దగ్గర ఉంటుంది? మన జాతకాలన్నీ రా తలరాతలు మార్చేది బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడి దగ్గర ఆ పాట్ ఉంటుంది. ఆ పాటుతో పాటు గింజలు, అంటే ఈ సృష్టిలో బ్రతికే ప్రతి జీవరాశి అని ఒక గింజ ఉంటుంది. ఆ గింజలోనే మన జీవరాశులన్నీ ఉంటుంది. The living beings on the entire planet be contained in a seed which was kept in the Kumbha. పాట్లో అయితే పెట్టిన కుంభ మన శివబాణాన్ని, మన కాశీ విశ్వనాథ టెంపుల్ దగ్గర మీకు చరిత్ర చెప్పాను కదా, అలానే శివబాణానికి గురయ్యి ఆ ప్రళయం అయితే ఏర్పడుతుంది. ఆ ప్రళయంలో ఆ పాట్ అనేది కొట్టుకొచ్చి ఈ కుంభకోణం దగ్గర స్టాండ్ అవుతుందని. That is where this Kumbha is the most significant for. So అందుకనే ఈ టెంపుల్ని ఆది కుంభేశ్వర టెంపుల్ అంటారు. అంటే కుంభం అంటే పాట్. సో కుంభకోణం వచ్చాక మీరు, నేనైతే నాకు దీని చరిత్ర తెలియదు కాబట్టి నేను ముందు వెళ్ళలేదు, కానీ ఫస్ట్ ఈ కుంభ కుంభ ఆది కుంభేశ్వర టెంపుల్కి వచ్చి దాని తర్వాత మీరు అదిగోండి అక్కడ అది మరో ప్రపంచం, అది మనకి ఇప్పుడే వచ్చాను కదా ఐరావతేశ్వర టెంపుల్ ఉన్న, నెక్స్ట్ నా నాగేశ్వరం టెంపుల్, నెక్స్ట్ అద్భుతమైన నిర్మాణం అండి. చోళ్ళ ఆర్కిటెక్చర్ లేని మళ్ళీ ఇది కూడా చోళ్ళ క్రియేటర్స్ ఏనే. సో చోళ్ళు ముందు ఓల్డర్ భాగం అంతా చోళ్ళు ప్రారంభిస్తే దాని తర్వాత విజయనగరం ఎంపైర్స్, తంజావూరు నాయక్స్ అనే వ్యక్తులైతే మిగతాదైతే పరిపూర్ణంగా అయితే పూర్తి చేశారు. సో నేను ఇంకొకటి చెప్పదలుచుకున్నాను. సో నేనేమనుకుంటున్నాను అంటే చాలా వరకు అంటే నా ఎజంప్షన్ ఏంటంటే ఆ గింజకు ఆ గింజకి శివబాణానికి గురయ్యి ఆ పాటుతో పాటు ఆ గింజ కూడా నవ మొత్తం ప్రపంచం మొత్తం వ్యాపించి అలా డిఫరెంట్ కంట్రీస్ డిఫరెంట్ ప్రపంచంగా ఏర్పడిందని నా నమ్మకం. నేనైతే అలా అనుకుంటున్నాను. అది అయితే ఇదైతే ఇది నిజం కాదు. సో నేను అలా ఊహించుకుంటున్నాను అంతేని. సో ఈ ఆ కుంభంలో ఉన్న అమృతం, నెక్టర్ అంటే అమృతం అండి. ఆ అమృతం అనేది రెండు దగ్గరలో పడ్డం అయితే జరిగింది. పోట్రమరై ట్యాంక్ ఉన్న నెక్స్ట్ ఇంకొకటి మహామహా ట్యాంక్ మనం చూపించాం కదా. మొత్తం ఆ ట్యాంక్ చుట్టూ పన్నెండు పన్నెండు పద్దెనిమిది టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో ఆ రెండు దగ్గరలో పడ్డాయని పూర్వీకులు చెప్పుకుంటుంటారు. ఆ మహామహా ట్యాంక్ దగ్గర జరిగే ఫెస్టివల్ అనేది ట్వెల్వ్ ఇయర్స్ ఒకసారి అయితే జరుపుతారండి. చాలా పెద్ద ఫెస్టివల్, చాలా ఘనంగా జరుగుతుంది. పోట్రై ట్యాంక్ అంటే ఇంకేదో కాదు, మనకి పద్మావతి దేవి కోమలవల్లిగా, కోమలవల్లి అవతారం అంటే లక్ష్మీదేవి అవతారంగా ఆ వెయ్యి కమల మధ్యన పుట్టుకొచ్చిన ట్యాంక్నే పోట్రుమరై ట్యాంక్ అంటారండి. చాలా బ్యూటిఫుల్. సో ఈ టెంపుల్ దగ్గర సుమారు మనకి సిక్స్ ఫెస్టివల్స్ అయితే జరుగుతాయి, five thirty to nine P M వరకు. ట్వెల్వ్ ఫెస్టివల్స్ అనేవి మన సంవత్సరంలో అయితే జరుగుతుంటాయి. అంటే మనకి మసిమాగం అనే ఫెస్టివల్ అనేది చాలా most famous festival that is celebrated here. So అది మనకి in the month of February to March అయితే జరుగుతుంది. సో నేనైతే గుడి ప్రాంతం అంతా చూపిస్తాను మీకు, ఇక్కడే మొత్తం అంతా చెప్పేస్తున్నాను. సో చాలా బ్యూటిఫుల్ అండి. మీరు కుంభకోణం వచ్చాక మాత్రం ఈ దేవస్థానాన్ని అయితే అసలు వదిలిపెట్టకండి, చక్కగా వెళ్ళండి. సో ఇదిగోండి మనకి ఎదురుగానే మనకి ఇంకో దేవాలయం చూస్తారా. అంటే ఈ దేవాలయకి ఆ దేవాలయం సంబంధం లేదు, కానీ నాకు తెలిసి అది రామస్వామి టెంపుల్. చాలా బ్యూటిఫుల్ అండి. సో అన్నిటికన్నా నాకు బాగా నచ్చింది ఏంటంటే మనకి వినాయకుడిని అంత చక్కగా ఇక్కడ పెట్టారు. గజాయనుడు మస్తు. మనకి జనరల్గా టెంపుల్స్ అయితే తీయవరండి, మనకి కుంభకోణంలో వీళ్ళు మెచ్చుకోవాలి. చక్కగా ఆ గజాయనుడు దేవన్లు ఇవన్నీ మనకు పొందుతాం. అద్భుతంగా ఉంది. నన్నే చూస్తుంది. ఓ ఓ ఓ my God, నన్ను దీవించు తండ్రి. Thank you, bye. Keep like this. So ఇదిగోండి ఇక్కడ వినాయకుడు అయితే ఉంది. చక్కగా నేను గజాయన దేవాలయం అయితే తీసుకున్నాను. మనకి సుబ్రహ్మణ్య స్వామి. సో చాలా దేవాలయాలు అండి కుంభకోణం మొత్తం ఒక కోణమే అది, దేవాలయం కోణం. ఎవరికైతే దేవాలయం మీద అమితమైన ప్రేమ అయితే ఉందో వాళ్ళు చక్కగా త్రిచి దగ్గర మొదలెట్టండి. అంటే మనకి త్రిచి దగ్గర మొదలెడితే తంజావూరు చేరుకుంటారు. తంజావూరు దగ్గర నుండి ఇంకా మీకు ఒకటి రెండు కాదు, మొత్తం క్షేత్రమే ఇదంతా. ఇదంతా షాప్స్ అండి. ఇదంతా ఎంట్రన్స్ వరకు ఉండాక ఎదురుగా మీకు రామస్వామి టెంపుల్ ఉంటుంది. అదైతే నాకు తెలిసి ఇప్పుడు క్లోజ్ అయ్యింది. నేను సాయంత్రం అయితే వెళ్ళి మీకు చూపిస్తాను.
సో వెరీ బ్యూటిఫుల్ టెంపుల్ అండి. చక్కగా అందరు దర్శించుకునేవలసిన దేవాలయం. మనకి శివపార్వతి గజాయనుడు, వాళ్ళకి ప్రొటెక్షన్గా ఇద్దరు, చాలా బ్యూటిఫుల్. సో ఇదే ఆది కుంభేశ్వర టెంపుల్ విశేషాలండి. సో ఇవేనండి ఆది కుంభేశ్వర టెంపుల్ విశేషాలు. చాలా అద్భుతమైన దేవాలయం అండి. చక్కగా అందరూ తప్పకుండా కుంభకోణం వచ్చే వాళ్ళందరూ కూడా ఈ దేవాలయానికి తప్పనిసరిగా రావాలి. ఎందుకంటే అక్కడ చూడండి బుజ్జి వినాయకుడిని గజాయన ఉన్నాడు కదా, ఆ గజాయనంతో మనకు ఆశీర్వాదాలు మనకు చాలామంది డిమాండ్ చేస్తారు, యాభై రూపాయలు అరవై రూపాయలు అని కొన్ని దేవాలయాలు నేను చూశాను, నేను పేర్లు అయితే చెప్పను. యాభై రూపాయలు అరవై రూపాయలు కావాలని వీళ్ళైతే ఎంత మీకు కలిగినంత ఇవ్వండి అని అంటున్నారు. కలిగినంత ఇస్తే మనకి ఆ గజాయన ఆశీర్వాదం అయితే మనం తీసుకోవచ్చు. అద్భుతం, అది చాలా బాగుంది. సో ఇది ఈ అమృతం అనేది రెండు దగ్గరలో పడ్డదని చెప్పాను కదా, ఆ మహామహా ట్యాంక్ దగ్గర మనకి ట్వెల్వ్ ఇయర్స్ ఒకసారి అయితే మహామహా ఫెస్టివల్ అయితే జరుగుతుంది. చాలా ఘనంగా జరుగుతుంది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అయితే జరుగుతుంది. చాలా అద్భుతం ఇది. సో కుంభకోణం అంటే నేను విడివిడిగా మీరు ఎవ్వరు అన్ని బ్లాగ్స్ అంటే ఎవరు చేయలేరండి. Just one two two three points అయితే మనం ఒక నెల రోజులు కానీ ఇక్కడ ఉంటే ఈ కుంభకోణం ఈ కుంభకోణం అంతా కవర్ అవుతుంది. ఎందుకంటే మీరు ఏ మీరు బండి తప్పిపోయి నేను ఈ దేవాలయానికి వెళ్తా అని చెప్పి వేరే దేవాలయానికి వెళ్ళిపోవాలనుకున్నా కూడా స్క్రిప్ట్ మీ స్క్రిప్ట్ మీ దగ్గర ఉంటే చక్కగా ఆ దేవాలయానికి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే నా చుట్టుప్రక్కల మీకు ఇలా నా ఫోన్ పెట్టాను, ఈ ఫోన్ యాంగిల్కి ఎదురుగానే రామస్వామి, దానికి ఇటు సైడ్ సోమేశ్వరన్న, ఇటు సైడ్ ఆది కుంభేశ్వర, అటు మరి కాశీ మహామహా ట్యాంకు, ఆది కాశీ విశ్వనాథ టెంపుల్, లైన్గా కుంభకోణం మొత్తం టెంపుల్సే ఉన్నాయి. డెఫినెట్గా దైవ భక్తులు, శివ భక్తులు ఎవరైనా ఉంటే చక్కగా ఎంజాయ్ చేస్తారండి కుంభకోణం. చాలా బ్యూటిఫుల్ వన్ ఆఫ్ the ఇది కూడా క్షేత్రం, పంచక్షేత్రాలు ఒక క్షేత్రం అనేది మనకి ఆల్రెడీ మనం చెప్పుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ సారంగపాణి టెంపుల్, అదొక పంచక్షేత్రంలో క్షేత్రం. ఇంకో కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. నేను సాయంత్రం ఇప్పుడైతే రెస్ట్ తీసుకొని సాయంత్రం మళ్ళీ వచ్చి, ఎందుకంటే ఇప్పుడు నేను క్లోజ్ అయిపోతాయి. చక్కగా మళ్ళీ స్నానం చేసి దేవాలయంకి అనేది మళ్ళీ నాలుగు నుండి ఆరు ఏడు వరకు చక్కగా ఒక రెండు మూడు ఆలయాలు చూపిస్తాను. అంటే దాన్ని స్టేట్ ఉండండి.